ఒక ఊరిలో చిన్న పాప ఉంటుంది, చిట్టి. అల్లరి అనే మాటని ఈ అమ్మాయికి నేర్పించాల్సిన పని లేదు. ఊరి పిల్లలందరికన్నా డబుల్. ఒకరోజు చిట్టి ఆవరణలో మామిడి పండ్లు తింటూ కూర్చుంది. పండ్ల వాసన చూసి ఒక కొంగ వచ్చేసింది. చిట్టి దానిని చూసి, ఏరా నీ మామిడి పండు కానే కాదు, అది నా మామిడి పండు అని చిట్టి అరుస్తుంది. కొంగకి మాట ఏమిటో అర్థం కాకపోయినా పండే కావాలి అని అనుకుని చిట్టి చేతిలో పండు లాక్కొని పోయింది. చిట్టి కోపంతో లేచి నిలబడి ఒక్కసారిగా అరుస్తుంది, అబ్బా నా పండు లాక్కుంటావా, సరే నీ సంగతి చెబుతా ఆగురా అని చిట్టి కొంగ వెంట పరిగెడుతుంది. కొంగ కూడా పరిగెడుతుంది. కొంగ చిప్ చిప్ అనే శబ్దం చేస్తూ, అంటే నీకు ఏం పని లేదు అన్నట్టుగా చూస్తూ అక్కడే ఉన్న చెట్టు మీదకి ఎక్కేసింది. చిట్టి కూడా కోపంతో ఎక్కబోతే, అయ్యో నాకు చెట్టు ఎక్కడం రాదురా అని అనుకుంది. అప్పుడు చిట్టి తెలివిగా ప్లాన్ వేసింది. ఓ ఊహో, ఇంకో మామిడి పండు ఉంది, ఇది చాలా తీయదిరా అని పెద్దగా చెబుతుంది. కొంగ పాత పండును వదిలేసి కిందకి వచ్చేసింది. అప్పుడే చిట్టి ఆ పాత పండుని పట్టేసి ఇలా చెబుతుంది, ఏరా కొంగ, ఇదేరా నా పండు అని అల్లరి చేస్తూ పరిగెత్తింది. కొంగకు కోపం వచ్చి లేచి చెట్టు మీదికి ఎగిరింది. అప్పుడు చిట్టి నవ్వుతూ ఇంటికి పోయింది. అమ్మ అడిగింది, ఏమైంది, ఎందుకింత నవ్వుతున్నావు చిట్టి? ఊరిలో నేను కొంగ మధ్య యుద్ధం జరిగింది అమ్మా, నేనే గెలిచా అమ్మా, ఇది కథ అని చెప్పింది. అప్పుడు కథ కాదు చిట్టి, ఇది నీ అల్లరి అని చెప్పింది.